పల్లెటూరులో జాతర కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. వేదవతి వాళ్ళు చాలా సంతోషంగా పల్లెటూరుకి వస్తారు. వేదవతిని కారులో నుంచి దించి వీల్చైర్లో కూర్చోబెడతారు. వేదవతి ఒడిలో అమ్మవారి విగ్రహాన్ని ఆ పక్కనే ముక్కు పుడకను కూడా పెడతారు. నమస్కారం అమ్మ, రండమ్మ అని చెప్పి వేదవతికి ఊరి జనం అంతా కూడా ఆహ్వానం పలుకుతుంటారు. వేదవతి కూడా నమస్కారం చెప్తుంది. ఈ వేడుకకు అవని రాకపోతే ఎలా అమ్మా, అంతా నువ్వే చూసుకోవాలి అని వేదవతి నా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక నిహారిక ముక్కు పుడకను చూసిన వెంటనే అవనికి ముక్కు పుడక ఇవ్వాలని ఇక్కడకు ముక్కు పుడక తీసుకొచ్చారు. అవని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రాదు అని నిహారిక మనసులో అనుకుంటుంది. మన పల్లెటూరు భలే ఉంది అని శౌర్య అంటుంది. నీ చిన్నప్పుడు తీసుకొచ్చాను శౌర్య, నీకప్పుడు ఊహ సరిగ్గా తెలియదు కదా, నీకు గుర్తులేదేమో అని కృష్ణబాబు అంటాడు. ఇప్పుడు ఊహ తెలిసింది, అందరికంటే ముదురైంది కాబట్టి ఇప్పుడు అన్నిటినీ బాగానే గుర్తు పెట్టుకుంటుందిలే అని పెద్దిరాజు అంటాడు. బావా, చిన్నపిల్లల మీద సెటర్లు వేయకూడదు, కళ్ళు పోతాయి అని కృష్ణబాబు అంటూ ఉంటే ఎప్పుడో ఐదు సంవత్సరాల కిందటే పోయాయి కదా అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నీకెందుకయ్యా అంత నోటి దూల, నోరు మూసుకుని ఉండరాదు అని చెప్పి వసంత అంటుంది. వసంత, ఈరోజు ఈ ఊర్లో ఒక అద్భుతం ఉంది, ఏంటో తెలుసా అని పెద్దిరాజు అంటూ ఉంటే ఏంటయ్యా అని చెప్పి వసంత అంటుంది. నాకు కళ్ళు, మీ అమ్మకు కాళ్ళు లేవు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నీకు నోటు దూల ఎక్కువ, పద వెళ్దాం అని చెప్పి వసంత అంటుంది. ఇక పెద్దిరాజు, శ్రీకర్ వేదవతిని తీసుకుని అమ్మవారి విగ్రహం దగ్గరకు ఊరందరితో కలిసి వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి ఒడిలో ఉన్న అన్నపూర్ణేశ్వరి విగ్రహాన్ని ఊర్లో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గర పెడతారు. మీ ఆరోగ్య పరిస్థితి బాలేదని తెలుసు, మీరు ఇలాంటి పరిస్థితుల్లో ప్రసాదం చేయలేరని కూడా తెలుసు, కానీ తప్పని పరిస్థితుల్లో మిమ్మల్ని ప్రసాదం చేయడానికి రమ్మనాల్సి వచ్చింది. పది ఊర్ల బాగు కోసం మీరు రాక తప్పలేదమ్మా అని ఊరి జనం అంటూ ఉంటారు. మీ కోరిక న్యాయమైంది, కానీ నేను ఈ పరిస్థితిలో ప్రసాదం చేయలేను అని వేదవతి అంటుంది. ఆ మాట విని ఊరి జనం అంతా షాక్ అవుతారు. అలా అంటే ఎలా అమ్మా అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే నా ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పి వేదవతి అంటుంది. అవును, మీ వాళ్ళంతా కూడా వచ్చారు, మీ చిన్న కోడలు అవని గుడికి రాలేదేంటి? అవని ఉండుంటే కనుక అవని అవలీలగా ప్రసాదం చేసేదని ఊరి జనం అంటూ ఉంటారు. శ్రీకర్ బాబు, మీ భార్య అవని రాలేదంటే అని ఊరి జనం అడుగుతుంటారు. మీరు అన్నది కరెక్టే, అవని ఈసారి రావటం కుదరలేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. వేదవతి గారి ప్రసాదం చేయలేక అవని రాకపోతే ఈసారి పండుగ ఎలా జరుగుతుంది అని ఊరు వాళ్ళు అంటూ ఉంటారు. మరికొందరు ఊరు వాళ్ళు ఈసారి కరువు తప్పదన్నమాట అని చెప్పి అంటూ ఉంటారు. ముందు మనమైతే కార్యక్రమం మొదలు పెడదాం, ఆ తర్వాత జరగాల్సిన జరుగుతుంది అని ప్రసాదరావు అంటారు. ప్రసాదం చేయకపోతే చేసిందంతా కూడా వ్యర్థమవుతుంది కదా ప్రసాదరావు గారు అని ఊరి జనం అంటారు. ప్రసాదం లేనిదే పండగ ఎలా అవుతుంది? మనం పొలాల్లో నైవేద్యం ఎలా సమర్పించగలం? మా అందరి ఆశల మీద నీళ్లు చల్లినట్టయింది అని ఊరి జనం వేదవతి ప్రసాదరావులను అంటూ ఉంటారు.
మీరేం బాధపడకండి, చివర్లో నా భార్య వల్ల అద్భుతం జరుగుతుందేమో అని కృష్ణబాబు అంటాడు. ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం, ఏ అద్భుతం జరిగింది అని ఊర్లు వాళ్ళు అంటూ ఉంటారు. ఉత్సవం జరిపించకపోవడం మంచిదేమో అని ఊర్లు వాళ్ళు అంటూ ఉంటే అలా అనకండి అని వేదవతి అంటుంది. మీరు ప్రసాదం చేయలేమంటున్నారు, అవని రావటం కుదరదంటున్నారు, సమస్యకు మరో సమస్య పరిష్కారం అయ్యేలా లేదు అని చెప్పి ఊరు వాళ్ళు అంటూ ఉంటారు. అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి, అవని ఎలాగైనా ప్రసాదం చేయడానికి వచ్చేలా నువ్వే చూడు తల్లి అని ఊరు వాళ్ళు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఊరు జనమంతా కూడా అమ్మ అవనిని రప్పించమ్మా, రప్పించు తల్లి అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని ఆటో దిగి జాతర దగ్గరకు వస్తూ ఉంటుంది. అదిగో అవని వస్తుంది అని చెప్పి ఊరు జనం అనటంతో వేదవతి అవనిని చూసి సంతోషపడుతూ ఉంటుంది. కృష్ణబాబు, నిహారిక కోపంగా అవని వైపు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు పెద్దిరాజు అవని చివరి నిమిషంలో వస్తుందని నేను చెప్పాను కదా, వచ్చి తీరుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. సాక్షాత్తు అమ్మవారే నడుచూస్తున్నట్టు అనిపిస్తుంది అని ఊరు జనం అంటూ ఉంటారు. అమ్మ నీ గురించే అందరం మాట్లాడుకుంటున్నాం అని వేదవతి అవనితో చెప్తూ ఉంటుంది. ఊరి జనమంతా నీకోసమే ఎదురు చూస్తున్నామమ్మా, నువ్వు లేకపోతే ప్రసాదం చేసే దిక్కే లేదు అని ఊరు వాళ్ళు అంటూ ఉంటారు. ఆ అమ్మవారే నిన్ను రప్పించిందమ్మా అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే అత్తమామలు కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడమంత పనిచేశారు. ప్రసాదం చేయడానికి రానన్నావు, ఇప్పుడు ఎలా వచ్చావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడక కోసం వచ్చావా అని కృష్ణబాబు అంటూ ఉంటే అత్త నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాను, నీ మాట నువ్వు నిలబెట్టుకో అని సుజాత చెప్తుంది. అమ్మ అందరి ముందు మాట ఇచ్చింది కదా, ఇప్పుడే ఊరందరి ముందు అనౌన్స్ చేస్తుంది, అమ్మ అనౌన్స్ చేయి అని శ్రీకర్ అంటాడు. ఇక వేదవతి మీ అందరికీ ఒక ముఖ్య విషయం చెప్పాలనుకున్నాను అని చెప్తూ ఉంటే అత్తయ్య ముందు శౌర్య విషయం చెప్పండి అని నిహారిక అంటుంది. ముందు ముక్కు పుడక విషయం చెప్పనివ్వమ్మా అని వేదవతి అంటుంది. లేదు శౌర్య విషయం చెప్పాలి అని నిహారిక అంటుంది. శౌర్య విషయం ఏదో చెప్పమని నిహారిక తొందరపడుతుంది కదా, ముందు ఆ విషయమే చెప్పండి అని అవని అంటుంది. ఈ అమ్మాయి శౌర్య మా కృష్ణబాబు కూతురు, ఏకైక మనవరాలు, మొదటి మనవ సంతానం మా వంశాభివృద్ధికి శౌర్య తోడ్పడుతుంది అనుకుంటున్నాము అని వేదవతి ఊరి జనం అందరి ముందు అనౌన్స్ చేస్తూ ఉంటే ఆ అమ్మవారి కటాక్షంతో పాటు మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అత్తయ్య గారు, మీ వంశాభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలంటే శౌర్య ఇంట్లో పూజలు చేయాలి, అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టాలి, ఇలాంటివేమీ శౌర్యకు రావు కదా అని పెద్దిరాజు అంటూ ఉంటే శౌర్య చిన్నపిల్ల, పెద్దయ్య కొద్దీ నేర్చుకుంటుందిలే పెద్దిరాజు గారు అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు పెద్దదాని అయ్యావు కదా, ఏమైనా నేర్చుకున్నావా అని పెద్దిరాజు అంటూ ఉంటే బావా నువ్వు కాసేపు నోరు మూస్తావా, నీ కళ్ళుతో పాటు నోరు కూడా పడిపోయి ఉంటే బాగుండేది అని కృష్ణబాబు అంటాడు. మీ గొడవ కాసేపు ఆపుతారా అని ప్రసాదరావు అంటాడు. శౌర్య విషయం చెప్పడం అయిపోయింది. ఇక ప్రసాదం చేయడం పూర్తవగానే అవనికి ఈ ముక్కు పుడకను బహుమతిగా ఇద్దామనుకుంటున్నాను అని వేదవతి అంటుంది. మా ముగ్గురి కోడల్లో ముక్కు పుడకను దక్కించుకునే అదృష్టం మా చిన్న కోడలు అవనికి మాత్రమే ఉంది, అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నాం అని ప్రసాదరావు అంటూ ఉంటే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, తరతరాలుగా పదహారు ఊర్ల కుటుంబాలు మన కుటుంబంపై ఆధారపడి ఉన్నాయి కాబట్టి ప్రసాదం చేయడానికి ఒప్పుకున్నాను, అంతేకాని ముక్కు పుడక కోసం కాదు.
అని అవని చెప్తుంది. అవని నేను చెప్పేది విను అని సుజాత అంటుంది. అక్క ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి అవని అంటుంది. అవని, ఊరి జనం అందరి ముందు అమ్మ నీకు ముక్కు పుడకిస్తే నీకు గౌరవం దక్కుతుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ప్లీజ్ నా నిర్ణయాన్ని అందరూ కూడా గౌరవించండి. నేను ఏ పని చేసినా ఏ పూజ చేసినా మన కుటుంబం గురించే ఆలోచించి మన కుటుంబ గౌరవం కోసం మాత్రమే చేస్తున్నాను. ముక్కు పుడకను ఆశించి నేనేం చేయట్లేదు అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆహా, అవని త్యాగగుణం మామూలుది కాదు అని పెద్దరాజు అంటూ ఉంటే, అందుకే కదా వేదవతి గారి తర్వాత ప్రసాదం చేయగలిగేది అవని మాత్రమే అని ఊరు జనం అంటుంటారు. ఇక అవని వెనకే శ్రీకర్ కూడా వెళ్ళి అవని నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటాడు. నేను చెప్పాల్సింది ఊరు జనం అందరి ముందు చెప్పాను, మంచితనం అనిపించుకోవడం కోసం చెప్పలేదు, నా మనసులో ఉన్నది చెప్పాను అని చెప్పి అవని అంటుంది. నేను ఇంటి దగ్గర ఎన్ని చెప్పి తీసుకొచ్చాను, ఇంటి దగ్గర మౌనంగా ఉంటే నువ్వు ముక్కు పుడక తీసుకోవడానికి అంగీకరిస్తావనుకున్నాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మౌనం అర్ధాంగీకారం అంటారు. అలా అని చెప్పి నువ్వు చెప్పింది నేను విన్నాక నా మనసు ఏది చెప్తే అదే వింటాను అని చెప్పి అవని అంటుంది. అవని, అమ్మ చేతుల మీదుగా ముక్కు పుడక అందుకోవాలంటే ఎంత అదృష్టం ఉండాలి. ఊరి వాళ్ళంతా కూడా నువ్వు ముక్కు పుడక కోసం ఇదంతా చేస్తున్నావు అనుకోరు. ఒక నిహారిక అనుకుంటే అనుకో నువ్వు ఏమవుతుంది అని శ్రీకర్ అంటుంటాడు. నిహారిక అనుకుంటుందనో ఎవరో ఏదో అంటారనో నేను ఇదంతా చేయట్లేదు, నా మనసు ఏది చెప్తే అదే చేస్తున్నాను కానీ అవని చెప్తుంది. అత్త చేతుల మీద ముక్కు పుడక అందుకోవటం, అది కూడా ఊరందరి జనాల మధ్య నీకు గౌరవం, అధికారాన్ని, హోదాని అన్నీ కూడా ఇస్తాయి అవని, కాస్త నేను చెప్పేది అర్థం చేసుకో అని సుజాత అంటుంది. అమ్మవారి సమక్షంలో ముక్కు పుడక నీ చేతికి రావటం అంటే అది అదృష్టం, ఆ అదృష్టాన్ని కాలదనుకోకు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయ్యో నేను చెప్పేది మీరు అర్థం చేసుకోరేంటి, ఆరోగ్యం బాలేని మనిషిని అడ్డు పెట్టుకుని ముక్కు పుడక సొంతం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అది ఏ క్షణానికి ఎవరికి చేరాలని రాసిపెట్టిందో వాళ్ళకే చేరుతుంది అని చెప్పి అవని అంటుంది. అవును మనమందరం వచ్చాము, ఇంకా పూజారి గారు రాలేదేంటి, ఎప్పుడు మనందరికంటే ముందు వచ్చి అన్ని ఏర్పాట్లు చూసుకుంటారు కదా అని ప్రసాదరావు వేదవతి అంటూ ఉంటే అప్పుడే పూజారి గారి భార్య పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మ నన్ను క్షమించండి, మా వారికి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది, ఈ పూటకి తగ్గిపోతుందేమో, పూజా కార్యక్రమాలు చూస్తారేమో అనుకున్నాము, కానీ పొద్దుటికే చాలా ఎక్కువ అవడం వల్ల కొడుకు హాస్పిటల్కు తీసుకెళ్లాడు, ఇప్పుడు పూజకి రావటం కుదరదమ్మా అని చెప్పి పూజారి గారి భార్య అంటూ ఉంటే, అదేంటమ్మా ఇప్పటికిప్పుడు చెప్తే వేరే వేరే పూజారి గారు ఎలా వస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని చెప్పి ఊరి జనమంతా అంటూ ఉంటారు. మీరేం కంగారు పడకండి, ఆల్రెడీ మా దూరపు బంధువైన ఒక పూజారి గారిని ఇక్కడికి రమ్మని చెప్పాము, ఆయన ఈ పాటికే ఇక్కడికి వచ్చుంటారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. వచ్చానమ్మా వచ్చాను అని చెప్పి నారాయణరావు గారు అప్పుడే ఆటోలో నుంచి దిగి పెద్దగా కేక వేస్తారు. ఇక నారాయణరావు గారితో పాటు అక్షయ్ కూడా జాతర జరిగే దగ్గరకు వస్తుంది. అక్షయ్ నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారి నడిచి వస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది.
క్షమించాలమ్మా, ట్రాఫిక్ జామ్ అవటం వల్ల లేట్ అయింది అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. ఈయనే నారాయణరావు శాస్త్రి గారు, హైదరాబాదు వాస్తవ్యులు, జ్యోతిష్యం బాగా చెప్తారు, పౌరోహిత్యం కూడా బాగా వహిస్తారు అని చెప్పి వేరే పంతులు గారు భార్య ఊరి జనం అందరికీ నారాయణరావుని పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అక్షయ అవనిని చూసి, మేడం శ్రీకర్ సార్ మీరంతా ఏంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇది మా పల్లెటూరు అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏదేమైనా మీ అందరినీ ఇక్కడ కలుసుకోవడం సంతోషంగా ఉంది అని నారాయణరావు శాస్త్రి అవనిని చూసి చెప్తూ ఉంటాడు. మీరు రావటం మాకు ఇబ్బందిగా ఉంది అని శౌర్య అంటుంది. ఇందాకలా అవని సునామీలా వచ్చింది, ఇప్పుడు అక్షయ సుడిగాల్లా వచ్చింది. ఈ జాతర ఏం జరుగుతుందో ఏంటో అని పెద్దరాజు అంటాడు. నారాయణరావు గారు వీళ్ళే వేదవతి ప్రసాదరావు గారు అని పూజారి గారు భార్య పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం అమ్మ, ఇక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమం గురించి నా స్నేహితుడు రామస్వామి నాకు బాగా వివరించాడు. ఈ పూజ నా చేతుల మీద జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈ పిల్లని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారని నిహారిక అడుగుతూ ఉంటుంది. నేను ఏ పూజ చేస్తున్నా నా మనవరాలు నా తోడుగా ఉంటుందమ్మా. నేను ఎక్కడైనా అనారోగ్యంతో పూజ చేయలేకపోతే నా మనవరాలు పూజని ఎటువంటి ఆటంకం లేకుండా జరిపిస్తుందని పూజారి గారు అంటుంటే, ఇంత చిన్నపిల్ల పూజ చేస్తుందని ఊరు జనం అంటూ ఉంటే యాగం నేర్చుకుందమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈ పిల్ల ప్రవర్తన నాకు నచ్చలేదు, దూరంగా ఉంచండి అని వేదవతి అంటుంది. అక్షయ్ను దగ్గరికి తీసుకునే వాళ్ళే కానీ దూరం పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు అని అవని చెప్తుంది. అవునమ్మా, అక్షయ్ చాలా మంచి అమ్మాయి, నన్ను పెద్ద ప్రమాదం నుంచి కాపాడిందని చెప్పాను కదా అని శ్రీకర్ అంటాడు. పెద్దమ్మగారు, మీరు నేను కలిసిన సందర్భాలు వేరు, అప్పుడు నా వల్ల మీకు ఎన్నో ఆటంకాలు జరుగుండొచ్చు, కానీ ఈ పూజలో మీకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా నేను చూసుకుంటాను అని అక్షయ చెప్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.